హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు అతి ముఖ్య ప్రకటన అయితే వచ్చేసిందండి. ముఖ్యంగా జనవరి నుండి కొత్త పెన్షన్ విధానం అమలు కానుంది. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇప్పుడే మనకు ఒక అత్యంత ముఖ్యమైన మరియు కీలకమైన వార్త అయితే వచ్చిందండి. దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్లకు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు, పెన్షన్ తీసుకుంటున్న వారికి కేంద్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే అందించింది. అది కూడా జనవరి ఒకటి నుండి ఒక నూతన విధానం అమలు కాబోతుంది. మరియు ఆ కొత్త విధానం ఏమిటో, దానివల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని అస్సలు మిస్ అవద్దండి. ఇకపై ప్రతి నెల పెన్షన్ విషయంలో పూర్తి పారదర్శకత ఉండేలాగా కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త విధానాన్ని అమలు తీసుకొస్తుందండి. ఇక గత కొన్నేళ్లుగా చాలామంది పెన్షనర్స్ తమ ఖాతాల్లో ఎంత డబ్బు పడింది, ఎందుకు కోతలు విధించారు అనే విషయాలపై స్పష్టత లేక, స్లిప్పులు అందక తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నట్లు ఫిర్యాదులు భారీగా వచ్చాయి. ఈ సమస్యను సీరియస్గా తీసుకున్న కేంద్ర ఆర్థిక శాఖ మరియు సెంట్రల్ పెన్షన్ అకౌంటింగ్ ఆఫీసర్లు అన్ని బ్యాంకులకి స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేశారండి. ముఖ్యంగా పెన్షనర్లకు ప్రయోజనం చేకూరేలా బ్యాంకులు ప్రతి నెల తప్పనిసరిగా పెన్షన్ పేమెంట్ స్లిప్పులని అందజేయాల్సి ఉంటుంది. ఈ నిబంధన కుటుంబ పెన్షన్ తీసుకుంటున్న వారికి కూడా వర్తిస్తుందండి. ఇక పెన్షన్ స్లిప్పులని అందించే విషయంలో కూడా ప్రభుత్వం ఆధునిక సాంకేతికతను ఉపయోగిస్తోంది. బ్యాంకులు ఈ పెన్షన్ స్లిప్పులని డిజిటల్ పద్ధతిలో మాత్రమే పంపాలి. అంటే ఎస్ఎంఎస్ ద్వారా రిజిస్టర్ మొబైల్ నంబర్లకి, వాట్సాప్ ద్వారా, ఈమెయిల్ ద్వారా రావచ్చండి. ఒకవేళ పెన్షనర్ల కాంటాక్ట్ వివరాలు, ఫోన్ నెంబర్ లేదా ఈమెయిల్ ఐడి బ్యాంకు వద్ద లేకపోతే బ్యాంక్ అధికారులే స్వయంగా చొరవ తీసుకొని ఆ వివరాలను సేకరించాలని ప్రభుత్వం సూచించింది. అయితే మీరు ప్రతి నెల అందుకునే ఈ పెన్షన్ పే స్లిప్స్లో ఈ ముఖ్యమైన వివరాలు ఖచ్చితంగా ఉండాలండి. ఆ నెలకి సంబంధించిన మీకు రావాల్సిన మొత్తం పెన్షన్ ఎంత, అంటే ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ లేదా ఇతర కోతలు ఉంటే డిడక్షన్స్ ఆ వివరాలు, ఏమైనా బకాయిలు అరియర్స్ జమ అయ్యాయా అనే సమాచారం, లోన్ రికవరీ లేదా ఇతర అడ్జస్ట్మెంట్ల వివరాలు, వీటన్నింటినీ కూడా సామాన్య పెన్షనర్లకు కూడా అర్థమయ్యే విధంగా సులభమైన భాషలో మరియు స్పష్టంగా ఇవ్వాలని ఆదేశించారు. దీనివల్ల పెన్షనర్స్ తమ ఆర్థిక ప్రణాళికను చాలా చక్కగా చే వేసుకునే అవకాశం అయితే కలుగుతుందండి. ఇక ముఖ్యంగా ఒక గమనిక అండి, ముఖ్య గమనిక, ఈ నూతన విధానాన్ని ఆసరాగా చేసుకుని సైబర్ నేరగాళ్ళు మోసాలకు పాల్పడే అవకాశం అయితే ఉంది. మోసపూరిత కాల్స్ అయితే రావచ్చండి. మీకు పెన్షన్ స్లిప్ పంపిస్తాము, లేదంటే మీ ఫోన్ నెంబర్ అప్డేట్ చేయాలి, ఓటీపీ చెప్పండి అని ఎవరైనా ఫోన్ చేసి అడిగితే దయచేసి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ వివరాలు ఆన్లైన్లో లేదా ఫోన్లో చెప్పొద్దండి. పెన్షన్ స్లిప్ పేరుతో వచ్చే లింకులని క్లిక్ కూడా చేయకండి. మీ వివరాలు అప్డేట్ చేసుకోవాల్సి వస్తే మీరు నేరుగా బ్యాంకు శాఖకు వెళ్ళి మాత్రమే ఇవ్వాలండి. ఆన్లైన్ మోసాల పట్ల అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ఇక ఈ నూతన విధానం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి పూర్తి స్థాయిలో అమల్లోకి రానుందండి. దీనివల్ల పెన్షనర్లకు బ్యాంకుల చుట్టూ తిరిగే పని లేకుండా ఇంటి వద్దే కూర్చొని తమ పెన్షన్ యొక్క పూర్తి వివరాలు తెలుసుకునే వెసులుబాటు అయితే కలుగుతుంది. ఇది పెన్షనర్లకు కేంద్రం అంచిన అందించినటువంటి ఒక పెద్ద ఉపశమనం అని చెప్పచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. తప్పకుండా ఈ వీడియోని పెన్షనర్లందరికీ కూడా షేర్ చేయండి. ఈ విషయం పది మంది పెన్షనర్కి తప్పక తెలియాలండి, ప్రతి పెన్షనర్కి కూడా. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.